అందరికీ నమస్తే, welcome to sreerekhatalks. Sunday నేను ఎక్కడికి వెళ్ళాను, ఏం చేశాను అనేది మీ అందరూ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇదిగోండి, ఈ వీడియో చూడంగానే మీకు అర్థమై ఉంటుంది కదా, ఇనార్బిట్ మాల్కి వెళ్ళామన్నమాట. ఆల్రెడీ ఇనార్బిట్ మాల్ వెళ్ళి చూసిన వాళ్ళకైతే ఐడియా ఉండి ఉంటుంది. నేను మెయిన్ గేట్ ఇనార్బిట్ మాల్ దగ్గర వీడియో తీద్దామంటే ఫుల్ రష్ ఉంది, అందుకని తీయలేదు. సో లోపల మాల్ లోపల చూపిస్తున్నాను. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట. ఏంటి ఫస్ట్ టైం అంటారు ఎప్పుడు అని అనుకుంటున్నాను. నిజంగా అండి, నేను ఎప్పుడు బయటికి వెళ్ళేదాన్ని కాదు, చాలా తక్కువ, అది కూడా అంత లాంగ్ డిస్టెన్స్. మేము లంచ్ టైంలో 2 o'clock అలా బయలుదేరి వెళ్ళామండి. లంచ్ చేయలేదు ఇంట్లో, ఇంకా మా హస్బెండ్ బయట తినేద్దాంలే అన్నారు. ఇక్కడికి రీచ్ అయ్యేటప్పటికి 3:30 అయిపోయింది. ఫస్ట్ ఈ షాప్కి వెళ్ళామండి. కలెక్షన్ బాగుంది, కొన్ని రీజనబుల్ రేట్లో ఉన్నాయండి. కానీ ఆకలేస్తుంది, 4 అయిపోతుంది కదా అని చెప్పేసి మాల్లోనే చాలా ఫుడ్ కోర్ట్స్, హోటల్స్ అన్నీ ఉంటాయి. సో మేము పంజాబ్ దాబా ఉంటే అందులోకి వెళ్ళాము. Chicken kebabs, chicken biryani order చేసాం అనమాట. మా హస్బెండ్ మీరు ఎప్పుడు చూడలే కదా, అడిగాను షేర్ చేయనా అని చెప్పి ఓకే అన్నారు. తనేనండి మా హస్బెండ్, పవన్ కుమార్ తన పేరు. ఫుడ్ టేస్ట్ నార్మల్గానే ఉందండి, అంత గొప్పగా ఏం లేదు. లంచ్ అయిపోయిన తర్వాత ఇంకా పక్క పక్కనే ఇంకా షాప్స్ ఉంటాయి కదండి, ఇంకా వన్ బై వన్ అలా వెళ్ళాము. Gold and diamond jewellery shop కూడా ఉన్నదండి, తనిష్క్, ఇంకా చాలా షాప్స్ ఉన్నాయండి జ్యువెలరీ షాప్స్ కూడా. కాకపోతే అన్నిటికీ మేము వెళ్ళలేదు. ఇక్కడ కలెక్షన్ యూనిక్గా ఉన్నాయండి, ప్రైజెస్ కూడా అలానే ఉన్నాయి. అంటే కొన్నిటి మీద 60%, 40% డిస్కౌంట్స్ అన్నీ అట్లా ఉన్నాయి. అయితే యూనిక్గా కావాలి, క్వాలిటీ బ్రాండ్ అలా కావాలి అని అనుకుంటే ఇక్కడ కొనుక్కోవచ్చు. ఈ షాప్లో నేను కూడా ఒకటి తీసుకున్నానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, తెలుస్తుంది నేను తీసుకున్నాను అనేది. నేనేం పెద్దగా షాపింగ్ అయితే చేయలేదండి, ఎందుకంటే నాకైతే అంత అర్జెంటుగా కొనుక్కునే అవసరం ఏం లేదు. ఆల్రెడీ షాపింగ్ చేసి ఉన్నాను అనమాట. అందుకని ఇక్కడంటే ఏమైనా యూనిక్గా ఉన్నవి వాటిలో ఏమైనా అవసరం ఉంటే నా బడ్జెట్లో ఏమైనా వస్తే కొనుక్కుందాంలే అనుకున్నాను. అన్ని రేట్లు చాలా ఎక్కువగానే ఉన్నాయి. అంటే ఆ క్వాలిటీలు ఆ బ్రాండ్లకి మరి ఆ ప్రైజెస్ ఉండడంలో తప్పులేదులేండి, మరి కావాలనుకుంటే కొనుక్కోవడమే. ఇగోండి ఈ షాప్లోని ఇలా పిల్లోస్ అని, అంటే ఇవన్నీ ఎంబ్రాయిడరీ పిల్లోస్, మగ్స్, కప్స్, ఇంకా వాచెస్, సూట్ కేసులు, హ్యాండ్ బ్యాగ్లు, ఇంకా చాలా చాలా ఉన్నాయండి. యూనిక్గా ఉన్నాయి కలెక్షను. నా వాయిస్ ఎక్కడైనా క్లారిటీ మిస్ అయితే ఏమనుకోకండి, కోల్డ్ చేసింది. అదే ఆ రోజు సండే అక్కడికి వెళ్ళి వచ్చేటప్పటికి 10 అయిపోయిందన్నమాట. ఆ కూలింగ్ చాలా ఉంది కదా మరి, అందుకని చెప్పి ఎంత స్వెటర్ వేసుకున్నా కూడాను చల్లదనానికి కోల్డ్ చేస్తుంది అనమాట.
ఇది హోమ్ టౌన్ అండి. ఇందులోని డెకోర్ ఐటమ్స్, కిచెన్ అప్లయన్సెస్, బెడ్షీట్లని, సోఫా సెట్స్, ఫర్నిచర్ సంబంధించినవి, ఇంకా కప్స్, ఇంకా అన్నీ అండి. A to Z చాలా మటుకు మ్యాక్సిమం ఐటమ్స్ అవైలబుల్ ఉన్నాయి. యూనిక్ కలెక్షన్స్ ఏమైనా కావాలనుకుంటే ఇక్కడ తీసుకోవచ్చు. ఇక్కడ కూడా డిస్కౌంట్స్ పెట్టారు, అప్ టు 60, అప్ టు 40 అనుకొని. చాలా బాగున్నాయి. కాకపోతే నేను అంత అవసరం లేదు కదా అని ఇక్కడ కొనలేదు. ఒక ఐడియా అయితే వచ్చింది కదండి, నెక్స్ట్ టైం ఎప్పుడైనా కావాలనుకుంటే వెళ్ళి కొనుక్కోవచ్చు. మళ్ళీ ఎక్కడెక్కడ ఏవి అవైలబుల్ ఉన్నాయి, ఎలా దొరుకుతున్నాయి ఏంటి అనేది మోడల్స్ అవి చూపించే ప్రయత్నం చేశాను. ఇంకా ఇదంతా హోమ్ టౌన్లోనేనండి. ఇదంతా ఆ షాప్లోనే పెద్ద షాపు, అందులో చెప్పాను కదా అన్ని రకాలు అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు ప్రతిదీ ప్రతి ప్లేస్లోని ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటున్నాయిలేండి. కాకపోతే మనం ఒక షాపింగ్ మాల్కి వెళ్ళినప్పుడు ఎక్కడ ఏమి అవైలబుల్ ఉన్నాయి, ఎంతలో రేటు ఉంది, ఎంత రేటు ఉంది, క్వాలిటీ, బ్రాండ్, ప్రైస్ అన్నీ తెలుస్తాయి కదండి. కొత్తగా ఏమైనా డెకోర్ ఐటమ్స్, ఇంటీరియర్లు ఇవన్నీ ఫర్నిచరు మార్చుకోవాలనుకున్నా, లేకపోతే కొత్త ఇల్లు కొనుక్కొని వాటికి తగ్గట్టుగా సెట్ చేసుకోవాలనుకున్నా కూడా 4-5 షాపులు తిరగాల్సి ఉంటుంది కదండి. అందుకని అప్పటికప్పుడు తిరిగే బదులు కొంచెం ముందుగా 4-5 షాపులు తిరిగి ఎక్కడెక్కడ ఏవి అవైలబుల్ ఉంటున్నాయి, ఎంత బడ్జెట్లో వస్తాయి ఏంటి అనేది ముందుగా తెలుసుకోవడంలో తప్పులేదు కదండి. రెగ్యులర్గా ఏం వెళ్ళం కదండి షాపింగ్ మాల్స్కి, ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడే వెళ్తాం. పిల్లలకి కూడా గేమ్ జోన్ అని అవన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా బాగున్నాయండి. థర్డ్ ఫ్లోర్లో ఫుడ్ కోర్ట్, రెస్టారెంట్స్, ఫోర్త్ ఫ్లోర్లో గేమ్ జోను, కొన్ని షాప్స్, స్పాస్ ఉన్నాయండి. ఇంకా ఈ మాల్లోనే Max, Trends, Lifestyle, Shoppers Stop ఇలా ఇంకా చాలా షాప్స్ ఉన్నాయండి. మేము అన్నీ ఒక 60% షాప్సే చూసామండి. అది కూడా 5-5 మినిట్స్ చూసేసాం, వచ్చేసామండి. దారిలోనే దుర్గం చెరువు అని చెప్పేసి వెళ్ళామండి. ఇది కూడా మేము ఫస్ట్ టైం చూడటం. నైట్ అయితే ఆ ఎల్ఈడి లైట్స్ బాగుంటాయని అన్నారని చూడడానికి వెళ్ళాం. ఈ లైటింగ్స్ అవన్నీ బాగుంటాయండి అంతేను. కాకపోతే ఎక్కువ దోమలండి, అసలు 10 నిమిషాలు కూడా ఉండలేకపోయాము మేము. 10 to 8కి వెళ్ళాము, 8కి అంతా బయటకు వచ్చేసామండి మేము. అసలు ఉండలేకపోయాము దోమలకి. 8 వరకే ఉంటుంది అని మెన్షన్ అయితే చేస్తున్నారు బోర్డు మీద. పెద్దవాళ్ళకి అయితే 10 రూపీస్ టికెట్, చిన్నపిల్లలకైతే 5 రూపీస్ టికెట్ అనమాట, ఎంట్రీ టికెట్. ఇంకా కేబుల్ బ్రిడ్జ్ చూడలేదు కదా అని చెప్పి అక్కడే కాబట్టి ఆ కేబుల్ బ్రిడ్జ్ చూసి అది కూడాను ఇలా వీడియో మీకు అందరికీ చూపించడానికి వీడియో తీసానండి. అక్కడ ఆగిపోయి ఫోటోలు తీసుకొని ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుంది కదా అని మేము తీసుకోలేదు. 2 మినిట్స్ వీడియో తీసేసి వచ్చేసామన్నమాట. సబ్వే ఒక రోడ్డు చిన్నది ఉంది కానీ అది అంత కంఫర్టబుల్గా అనిపించలేదు. ఇగోండి నేను ఆ చుంబక్ అనే షాప్లో ఇది కొనుక్కున్నాను అనమాట. 595 రూపీస్ది 416 రూపీస్కి వచ్చింది, 30% ఆఫ్లో. యూనిక్గా ఉంది కదా అని చెప్పి తీసుకున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.